Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వంలో పంచాయతీల బలోపేతానికి, అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందన్న madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పుంగనూరు మార్గంలో డివిజనల్ పంచాయతీల అభివృద్ధి కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. కోర్టు అనుమతి ఇవ్వడంతో కిడ్నీ రాకెట్కు సంబంధించి ఆధారాల సేకరణకు గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు తనిఖీలు నిర్వహించడం జరిగిందన్న డీఎస్పీ మహేంద్ర. నేడు పోలీస్, రెవెన్యూ, ఆరోగ్య శాఖల అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించిన డీఎస్పీ. కూటమి ప్రభుత్వంలో పంచాయతీల బలోపేతానికి, అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం పుంగనూరు రోడ్డులోని డివిజనల్ పంచాయతీల అభివృద్ధి కార్యాలయాన్ని madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. డిఎల్పిఓ నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి స్థానిక ఎంపీడీఓ తాజ్ మసూర్, నిమ్మనపల్లి, రామసముద్రం ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు రమేష్, తిరుపాల్ నాయకులు పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా ప్రారంభించిన అనంతరం వర్చువల్ విధానంతో madanapalle జిల్లా పంచాయతీ కార్యాలయాన్ని madanapalle శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో సంస్కరణలు సమర్థవంతంగా అమలవ్వాలని డిఎల్డిఓ కార్యాలయాల ప్రారంభోత్సవానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పంచాయతీ రాజ్ శాఖ కీలకం అవుతుందని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏపీని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలని ప్రయత్నం చేస్తుందని ఏపీ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చడానికి తన వంతుగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆనందం వ్యక్తం చేశారు. డిఎల్డిఓ కార్యాలయంతో గ్రామీణ అభివృద్ధి పనులను వేగవంతం చేస్తూ పల్లెలకు నూతన ప్రేరణగా నిలుస్తుందన్నారు. కనీస మౌలిక వసతుల కల్పనకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో నిధులు సమకూరుస్తున్నాయన్నారు. తద్వారా గ్రామ అభివృద్ధి, గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు దోహదపడతాయని తెలియజేశారు.
కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు డిడిఓ ఆఫీస్ కార్యాలయం కూడా ఓపెన్ చేశాం సార్. నిజంగా మీరు తీసుకున్న నిర్ణయం.
వంద వంద పెట్టాలి. ఈరోజు ఇరవై యాభై పెడితే మా పని కాదు. మీరు వంద వంద శాంక్షన్ ఇస్తే అట్లీస్ట్ మనం ఏదో న్యాయం చాలా పూర్తి స్థాయిగా మీకు ఒక్కసారిగా అందరికీ ప్రమోషన్. ఇప్పుడు డిఎల్డిఓ ఆఫీస్ అంటే మీ ఏ ఇష్యూస్ ఉన్నా డివిజనల్ లెవెల్లో ఇక్కడే సార్ట్ అవుట్ అయిపోతుంది.
రేపు మీకు జిల్లా ఇది వస్తుంది, వస్తే డిపిఓ కూడా ఇక్కడే ఉంటారు. సో అప్పుడు ఏమవుతుంది, రేపు జెడ్పీ కూడా ఇప్పుడు ఎన్ని ఎన్ని మండలాలు, పంతొమ్మిది మండలాలు, పంతొమ్మిది మంది జెడ్పీటీసీలు వీళ్ళు వాళ్ళంతా ఇక్కడ దీంట్లోనే సెట్ అయిపోతుంది. ఇదే జెడ్పీ ఆఫీస్ కింద మనం ట్రీట్ చేసుకోవచ్చు. అర్థమైందా? ఆ విధంగా దయచేసి గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేసే మీరు పంచాయతీ సెక్రటరీలు పంచాయతీలు బలోపేతం చేయండి. పంచాయతీకి ఆర్థికంగా బాగా దానికి కావాల్సినంత హెల్తీ పంచాయతీ చేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే మీరే ఎక్కడ అవసరం ఉందో కాలువ ఉంది మీరు చూస్తారు, ఆ కాలువ తక్షణం వేయించచ్చు. ఎక్కడ రోడ్ ఉంది ఇప్పుడు చూస్తాము, ఈజీఎస్లో మనకు రోడ్స్ వస్తున్నాయి, కాలువలు రాలేదు. గ్రామాల్లో వెళ్తే వాళ్ళు ఏ నీరు వాడినా కూడా ఆ నీరు అంతా రోడ్లోకి వచ్చేస్తుంది. ఎందుకు? వాళ్ళ దగ్గర ఆల్టర్నేట్ కాలువలు లేవు. మనం కానీ కాలువలు ప్రొవైడ్ చేసినట్టే వాళ్ళు ఈ పక్క ఆ పక్క వెళ్ళేవాళ్ళు కాదు. అందుకోసం ఇప్పుడు మనం ఈజీఎస్లో కూడా కాలువలు ఇవ్వాలని చెప్పి గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరడం జరిగింది. అందుకోసం వ్యవస్థ ఎప్పుడు పటిష్టంగా ఉండాలా, వ్యవస్థ బాగుండాలా, మనమందరం ఇంకా బాధ్యతగా ఉండాలా. ఈరోజు మీరు పంచాయతీ సెక్రటరీ కానీ, మీరు ఉన్న ఏఓస్ కానీ, ఎంపీడీఓస్ కానీ, మీరే part of the absolute government good governance. ఏ నేను ఐదు సంవత్సరాల నుండి వెళ్ళిపోతాను, నాది ఏమి ఉండదు, లేక పది సంవత్సరాలు ఉంటాను. బట్ పూర్తిగా గ్రాస్ రూట్ లెవెల్లో నీడ్కి నీడీగా తీసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసే బాధ్యత మీదే.
కోర్టు ఆదేశాలతో గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు తనిఖీలు నిర్వహించి కేసుకు సంబంధించిన వాటిని స్వాధీనం చేసుకోవటం జరిగిందని డీఎస్పీ మహేంద్ర తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు పోలీసు, రెవెన్యూ, ఆరోగ్య శాఖలకు సంబంధించిన అధికారులు ఈ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కిడ్నీ రాకెట్కు సంబంధించి ఆధారాల సేకరణకు ఆసుపత్రిలో తనిఖీలు నిర్వహించడానికి కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. కోర్టు నుండి అనుమతి రావడంతో పోలీసులు, రెవెన్యూ, ఆరోగ్య శాఖల అధికారులతో కలిసి తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు.
అంతే నా ఫోటో ఉంటాయి కదా.
సార్. అన్న వాయిస్ పోతే దగ్గరికి వస్తుంది మన వాయిస్ దగ్గర.
కోర్ట్ పర్మిషన్ మనం పెట్టిన తర్వాత ఈరోజు మనకి సెర్చ్ చేయమని అండ్ సీజర్ చేయమని, దానికోసం మనకు అసిస్టెన్స్గా మెడికల్ టీం నుంచి కూడా మెడికల్ అబ్జర్వర్స్ కూడా వచ్చారు అండ్ మీడియేటర్స్గా కూడా వచ్చారు.
గ్లోబల్ హాస్పిటల్కి కోర్ట్ పర్మిషన్కి అప్లై చేసి సెర్చ్ అండ్ సీజర్ కోసం రావడం అయితే జరిగింది. అండ్ కోర్ట్ పర్మిషన్ మనం పెట్టిన తర్వాత ఈరోజు మనకి సెర్చ్ చేయమని అండ్ సీజర్ చేయమని దానికోసం మనకు అసిస్టెన్స్గా మెడికల్ టీం నుంచి కూడా మెడికల్ అబ్జర్వర్స్ కూడా వచ్చారు అండ్ మీడియేటర్స్గా కూడా వచ్చారు. వీళ్ళ సమక్షంలో ఏవైతే దీనికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో, మెడిసిన్స్ అవ్వచ్చు, మిగిలిన ఏదైతే రెలవెంట్ మెటీరియల్ ఉందో అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి పంచనామా డ్రాప్ చేసుకొని మేము మళ్ళీ కూడా రేపు కోర్టుకి సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా మెటీరియల్ సీజ్ చేసింది ఫర్దర్గా ఎఫ్ఎస్ఎల్కి కూడా పంపించేసి మాకు రెలవెంట్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది కూడా తీసుకొని కేసు దర్యాప్తులో భాగంగా మేము ఇవన్నీ కూడా యూస్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అయితే మనము దీంట్లో సెర్చ్ అండ్ సీజర్ అయితే మెడికల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్తో అండ్ మీడియేటర్ సమక్షంతో మనం చేయడం జరిగింది. Thank you అండి.
ప్రపంచంలో అణుదేశంగా భారతదేశాన్ని నిలబెట్టిన బలమైన మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి అని బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ కొనియాడారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని అన్నమయ్య సర్కిల్ వద్ద అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులిరెడ్డి నరేంద్ర కుమార్ రెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, జిల్లా ఉపాధ్యక్షులు ఆకుల కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు జట్టి కృష్ణయ్య వర్మ, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఓసూరి కిరణ్ కుమార్, బీజేపీ నాయకులు జబ్బాల శ్రీనివాసులు, బర్నేపల్లి రవికుమార్, బండి ఆనంద్, భువనేశ్వరి సత్య, పిల్లస్వామి నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి లోకేష్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించి madanapalle లో ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోయే విగ్రహ ఆవిష్కరణకు శంకుస్థాపన చేయటం జరిగిందన్నారు. సుపరిపాలన, ఆర్థిక వ్యవస్థని గాడిన పెట్టడం, టెలికమ్యూనికేషన్ వ్యవస్థలని అభివృద్ధి చేసింది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా గ్రామీణ ప్రాంతాలను పట్టణ ప్రాంతాలకు అనుసంధానం చేసిన రాజనీతిజ్ఞుడు వాజ్పేయి అన్నారు. పోఖ్రాన్ అణు పరీక్షల ద్వారా భారత యొక్క శక్తిని ప్రపంచానికి చాటిన నాయకుడని, అమెరికా ఆంక్షలు సైతం లెక్క చేయకుండా స్వావలంబన దిశగా పరిపాలన సాగించిన వాజ్పేయికి madanapalle తో ఉన్న అనుబంధం దృష్ట్యా madanapalle, తంబళ్లపల్లి నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పద్నాలుగవ తేదీ ఉదయం విచ్చేయవలసిందిగా ప్రజలందరినీ కోరారు.
అవినీతి రహిత సుపరిపాలన మరియు దేశ రక్షణ విషయంలో భారతదేశం ప్రపంచ స్థాయిలోనే మహాశక్తిగా అవతరించాలనేసి మరియు దేశ మౌలిక వసతుల కల్పన విషయంలో, రహదారుల విషయంలో కానీ తనదైన శైలిలో ముద్ర వేసిన మన పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులైన మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి సేవలు ఏవైతున్నాయో అవి ఎప్పటికి కూడా మనకు చిరస్మరణీయము. మరి అటువంటి మహానుభావుణ్ణి ఈరోజు గుర్తు చేసుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా కేంద్రంలో వారి యొక్క విగ్రహం అన్నది ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఇటువంటి మహత్తరమైన వ్యక్తి ఎవరైతే ఆ విగ్రహం ఏదైతే ఉన్నదో వారి విగ్రహం వల్ల భావితరాల వారు కూడా వారు ఏదైతే ఆశయాలకు తోడ్పడ్డారో అవన్నీ కూడా మనకందరు కూడా ఎప్పటికీ దిక్సూచిగా ఉంటూ అవి మనకు గుర్తు చేస్తూ మనకు ఉంటూనే ఉంటుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా మనకు సహకార సహకారం అందించి మాకు మద్దతు పలికిన మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని madanapalle పట్టణంలో పద్నాలుగవ తేదీన ఎంతో ఘనంగా పండుగ వాతావరణంతో ఈ యొక్క కార్యక్రమం, విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇక్కడ జరపబోతున్నాం. దానికి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారు, మరి అనేక మంది రాష్ట్రం కానీ కేంద్రంలో నుంచి కానీ ప్రజాప్రతినిధులు కూడా పాల్గొని పాల్గొనబోతున్నారు. madanapalle ఈ చుట్టుపక్కల పరిసరాలు ప్రజలందరికీ కూడా నేను విన్నవించేది ఏదైతే ఉన్నదో, కూటమి తరఫున ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేసి ఆ యొక్క మహానుభావుడికి మనము ఘన నివాళులు అర్పించాలనేసి మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. అటల్ బిహారీ గారి వాజ్పేయి గారి నాయకత్వం.
వెలుగు ప్రత్యేక పాఠశాల రాష్ట్రానికి ప్రత్యేక ఖ్యాతిని తీసుకొస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా వెలుగు పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాక సందర్భంగా ప్రత్యేక ప్రతిభావంతులు పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికారు. వెలుగు పాఠశాల సమావేశ గదిలో వెలుగు కార్యదర్శి ఉదయ్ మోహన్ రెడ్డి నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రత్యేక ఖ్యాతిని గడించేందుకు వెలుగు పాఠశాల నిర్వహణ ఉదయం మోహన్ రెడ్డి సేవలు వెలకట్టలేనివని అన్నారు. వారి స్ఫూర్తితో రానున్న తరాలకు వెలుగు పాఠశాల మరెన్నో సేవలు అందించేందుకు ఆదర్శంగా ఉంటుందని తెలిపారు. వెలుగు ప్రత్యేక పాఠశాల విద్యార్థులు ఢిల్లీ స్థాయిలో గెలుపొందిన అవార్డులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. వెలుగు ప్రత్యేక పాఠశాల వ్యవస్థాపకులు పద్మజ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెలుగు పాఠశాలలను స్థాపించడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. పాఠశాల ప్రత్యేక ప్రతిభావంతులు నిర్వహించిన డ్యాన్స్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే తిలకించారు.
జిల్లాగా ప్రకటించాలని పోరాడి దాన్ని దక్కించుకొని గెలిచిన మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మేడం గారు మరియు ఉదయమోహన్ రెడ్డి సార్ గారికి స్వయం కృషితో వెలుగు సంస్థను ప్రారంభించి దివ్యాంగులైన పిల్లలను నేనున్నానంటూ అమ్మ.
మీరు ఒక రూపాయి కూడా నా కోసం ఖర్చు పెట్టకూడదన్న, ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్ అన్న, ఇష్టం లేదు. ఈరోజు ఏం తెలుసా, ఎప్పుడు నేను వస్తే కూడా
Thank you sir.
మానవత్వానికే మారుపేరు.
Delhi స్థాయిలో మన అనితా మేడం యోగా మేడంతో కలిసి యోగాలో సిల్వర్ మెడల్ సాధించింది సార్. మహారాష్ట్రతో పోటీపడి ఇరవై ఆరు జిల్లా ఇరవై ఆరు రాష్ట్రాలతో పోటీ పడి తను మన madanapalle కి పేరు తెచ్చి సిల్వర్ మెడల్ సాధించింది సార్.
హాయ్, thank you.
యోగా మేడం Anita మేడంతో కలిసి సో పారా నేషనల్స్లో నేషనల్ ప్లేయర్ అయింది సార్.
ఏమికేనా ఏమే మీరు ఏం నేర్పించినారు మీకు? డాన్సా?
Yoga sir, yoga
yoga, very good.
Yoga sir, para
అచ్చా,
మొత్తం twenty six.
national yoga కాంపిటీషన్లో.
మీరు యోగా చేస్తారు, thank you. అది ఎవరిది? వెలుగు అనే మాటతో డిజాస్టర్ అయిన ఈ పిల్లలు ఎవరైతే ఈ పిల్లల జీవితాల్లో ఒక పెద్ద డిజాస్టర్ ఉంది, వాళ్ళు అంగవైకల్యం ఉన్నది, వివిధ రకాల అంగవైకల్యం ఉంది. ఓల్డ్ ఏజ్ హోమ్ పుట్టించిన బిడ్డలు వదిలేస్తే కూడా నేను మీ బిడ్డలాగా ఉన్నానని చెప్పి ఈరోజు మానవత్వం చాటుతున్న ఉదయ్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు మనం వాస్తవం చెప్పాలంటే ఒక్క బిడ్డ ఎవరైనా అంగవైకల్యం ఉండి ఏదైనా కష్టాలుంటే ఒక్కరోజు ఏగడానికే వాళ్ళ కుటుంబీకులు కుటుంబీకులు బాధపడతారు. అటువంటి ఇక్కడ దాదాపు ఒక వంద
వంద యాభై మంది పిల్లలు,
నూట యాభై మంది పిల్లలు ఉంటే వాళ్ళ అందరి బాధ్యత తీసుకొని వీళ్ళంతా వాళ్లకు ఏమి మాతృమూర్తులై వీళ్ళ వాళ్ళ కోసం నిత్యం సేవలు చేస్తున్నారంటే మీకు మీ వ్యవస్థకు ప్రత్యేక నమస్కారాలన్న.
అరవై మంది వృద్ధులు.
ఎందుకంటే మీరు మీ పనితీరు ఎప్పుడు నా మనసులో ఉంది, మీరంటే నాకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మీరు ఇంతమందికి వాళ్ళ జీవితాలు ఎక్కడో రోడ్డు పాలు కాకుండా వాళ్ళకి తీసుకుని వచ్చి మీరు ఇక్కడ మీరు ఇంత మంచి షెల్టర్లో పెట్టి వీళ్ళకి చేస్తున్నారు. ఇప్పుడే ఒక పది లక్షల రూపాయలు స్లాబ్ కోసం అడిగారు. తప్పకుండా నేను ఏ ఫండ్స్లో ఇవ్వాలో స్లాబ్ చూసి నేను స్లాబ్ కూడా ఇస్తాను. ఇదే కాకుండా డ్రైనేజ్ అడిగినారు, డ్రైనేజ్ కూడా ఇస్తాను. ఇప్పుడే ఈరోజే పంచాయతీలో రేపు మొన్నాళ్ళలోనే వర్క్ స్టార్ట్ చేయడం చెప్తాను. ఇదే కాకుండా నా మెయిన్ ఇదేమంటే ఇది ఇంటీరియర్ రోడ్ ఉంది, ఇది కాకుండా ఈ మెయిన్ రోడ్ యాక్సెస్కి ప్లాన్ చేస్తాను తప్పకుండా. ఎందుకంటే మెయిన్ రోడ్ యాక్సెస్ ఉంటే చాలా సౌకర్యం అవుతుంది తప్పకుండా. ఇదే కాకుండా ఉదయ్ కుమార్ అన్న ఏదైనా అడిగిని నేను ఆయనతో కలిసి ఈ వెలుగు స్కూల్కి వెలుగు నింపడానికి నా అంత సహాయం నేను కూడా చేస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తూ, తప్పకుండా వెలుగు స్కూల్ సేవలు ఇలాగే ఉండాలా, నిత్యం ఉండాలా, ఇంకా బాగుండాలా, ఇంత మెరుగైన పద్ధతిలో ఇంత సేవలు అందిస్తూ చూడండి ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఉన్నారు, అందరూ మగవాళ్ళ పైన ఒక బ్రైట్నెస్ ఉంది. అదే వీళ్ళు ఎక్కడన్నా రోడ్డుకో లేదా ఎక్కడన్నా వేరే తాళ్ళు ఎక్కడన్నా పరిమితం ఉండింటే వీళ్ళకి చూడడానికి కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ డిజేబుల్ పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఇంత బాగా చూసుకుంటున్నా నిజంగా చెప్పాలంటే నా దగ్గర పదాలు లేవు. ఉదయ్ కుమార్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏవి ఎంత ఎంత డబ్బు ఇచ్చినా కూడా ఇంత పెద్ద వ్యవస్థ ఎవరు నడపలేరు. నేను really I'm very much thankful అన్న, మీకు మీ టీంకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా నేను మళ్ళా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు రెవెన్యూ అధికారులు సబ్ కలెక్టర్ గారికి లేదా కలెక్టర్ గారికి తీసుకొని వచ్చి మనం ఈ మెయిన్ రోడ్ యాక్సెస్ పెడతామని తెలియజేస్తున్నాం.
తాము కష్టపడి సంపాదించిన ఆస్తుల కోసం కోడలు, మనవరాళ్లు వేధింపులకు గురి చేస్తున్నారని వృద్ధ దంపతులు చిన్నప్ప, గోపమ్మలు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు వారు madanapalle ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధ దంపతులు చిన్నప్ప, గోపమ్మలు మాట్లాడుతూ తెట్టు గ్రామం గుంతపల్లి వంకకు చెందిన తమకు ముగ్గురు పిల్లలు సుధాకర్, సురేష్ కుమార్, కుమార్తె ఉన్నారన్నారు. అయితే సుధాకర్ వివాహం కాగానే చనిపోయాడని, సురేష్ కుమార్కు భార్య మంజుల, ముగ్గురు కుమార్తెలు మానస, పావని, నవ్యశ్రీ ఉన్నారన్నారు. ఏడాది క్రితం సురేష్ కుమార్ సైతం మృతి చెందాడన్నారు. అప్పటి నుంచి కోడలు మంజుల, మనవరాళ్లు మానస, పావని, నవ్యశ్రీలు తాము కష్టపడి సంపాదించిన ఆస్తుల కోసం పాకులాడుతున్నారనే తప్ప మా బాగోగులు చూడడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. ఆస్తులు రాసిచ్చేవలసిందిగా తమను వేధింపులకు గురి చేస్తూ అవమానపరుస్తున్నారన్నారు. నీరుగట్టు వారిపల్లెలో ఉన్న మా సొంత ఇంటిలో నుంచి తమను గెంటేయడంతో గ్రామానికి వెళ్ళిపోయామన్నారు. అక్కడికి కూడా వచ్చి ఆస్తులు రాసివ్వమని రోజు వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. ఈ వయసులో వారి వేధింపులు భరించలేకపోతున్నామని, ఇలాగే వేధింపులకు పాల్పడితే మాకున్న ఏడు ఎకరాల పొలం, ఇళ్లను అనాథ శరణాలయానికి రాసిచ్చేసి మేము కూడా అనాథ శరణాలయానికి వెళ్ళిపోతామని వాపోయారు. అధికారులు స్పందించి మాకు కోడలు, మనవరాళ్ల నుంచి రక్షణ కల్పించాలని వేడుకుంటున్నారు.
చిట్టు గ్రామము, కుర్రకోట మండలము, అన్నమయ్య జిల్లా. చిన్నప్ప పేరు చిన్నప్ప. నాకు కరెంట్ ఆఫీస్ పక్కన కోర్టు జాగా ఉంది. నాకు డెబ్బై తొమ్మిదిలో రిజిస్టర్ చేసిన. దాంట్లో వాళ్ళు నన్ను చేరలేదు, కేసు పెట్టారు, నన్ను చేరలేదు. నాకు నాకు నా నా సొత్తు నాకు ఇప్పించేవాళ్ళ.
నా కొడుకు కాలం అయిపోయినాడు. గ్రామటాలు తోడుకొని పోయి మాటాలు చచ్చిపోయాయని చెప్పి వేసుకొని వచ్చి పిల్లల భవిష్యత్తు పోతుంది నేను కేసు పెట్టుకున్నా, దానం చేసినాను. ఆ దానం చేసిన దానివల్ల ఈ బుద్ధి నాకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి అంతా వదిలేసి నేను పల్లిగారికి వెళ్ళిపోయినాను. ఆడికి వచ్చినా కూడా నా ఇంటి మీద రంపుకు వచ్చినారు. మా మీదకి రంపు మంగళవారం నా నైట్ వచ్చి దౌర్జన్యం చేసి రంపుకు వచ్చి కొట్లాడుకు వచ్చి కాలు తన్నుకుంటూ వచ్చినారు తలుపులు కూడాను. నా కొడుకు నాకు పుట్టలేదని చెప్పి నూరు సార్లు నీ కొడుకు నీకు పుట్టింది లేదా పుట్టింది లేదని అడిగినారు. నా కొడుకు నాకు పుట్టబట్టే నా కొడాలు పెట్టినే రెండు ఇండ్లు కట్టించి పెట్టినా. ఇతరదారు పెద్దోళ్ళు సంపాదించింది ఆస్తి ఉంది, వాళ్ళ ఆస్తిలో వాళ్ళు భాగం పెట్టుకోనిలే, పెట్టుకునే నాకేం ఇబ్బందిలే. దాంట్లో మేము సంపాదించింది మా అనంతరము మేము ఉన్నంత వరకు మేము ఒకరికి ఇయ్యము, మాది మేమే అనుభవించుకోవాలా. అందుకు కాదనుకుంటే వాళ్ళు చూడలా చేయలే మాకు కావాలనుకుంటే అనాచారానికి రాసేస్తాము, మేము కూడా అక్కడే వెళ్ళిపోతాము. నన్ను భవిష్యత్తం చేసి చాలా అవమానం పట్టించినారు. దాని గురించి నేను ఒక్కరు కూడా ఒక సెంటు ఇయ్యను, ఒక సెంటు కూడా ఇయ్యను. వాళ్ళు కూర్చునే ఉండి లేకుండా పోండి అనాచారానికి రాసేసి వచ్చిన జీతము మా ఆస్తి అంతా దాన్ని పెట్టేసి మా ఇంట్లో నేను అక్కడనే వెళ్ళిపోతాను అని దీని వల్ల తెలియజేస్తాను. దయచేసి మాకు న్యాయం చేయాల.
గోపమ్మ మా తల్లిదండ్రులు అవుతారు. మా బ్రదర్స్ ఇద్దరు చనిపోయినారు. అయితే కన్నా చనిపోయిన కారణంగా ఇంకెవరు లేరు. నా వాళ్ళ బాగోగులు నేను చూసుకుంటున్నాను. నేను చూసుకుంటా అంటే మా దాయాదులకు కానీ మా అన్న వదిన వదినకు వాళ్ళ బిడ్డలకు ఈర్ష్య అయ్యి లేనిపోని ఇది పెట్టి మా విధంగా మా కుటుంబం విధంగా ఇబ్బంది పెడతాండారు. వాళ్ళకి ఏమన్నా రావాల్సింటే లీగల్గా చూసుకోండి అయితే కన్నా మేము వద్దని చెప్పము. వాళ్ళకి ఏమన్నా నష్టం జరిగింది, వాళ్ళకు మాకు అన్యాయం జరిగింది అనుకుంటే కోర్టులో నేను టూ ఇయర్స్ ముందే కేసు చేసినాను. వాళ్ళు లీగల్గా పోయి వాళ్ళకి ఏం కావాలో న్యాయం చేసుకోమని చెప్పండి. ఈ విధంగా మాకు కుటుంబాలు ఉన్నాయి, ఇది ఉన్నాయి, నీ కూతుర్ని నీ కోడళ్ళను పిలిపించు, నీ కూతురిని నీ అల్లుడు సంసారంలో ఇవి అన్ని లేనిపోని మాటలని ఇది చేసి నాకు బిడ్డలు ఉన్నారు, నాకు భవిష్యత్తు ఉండాలి అయితే కన్నా నా కుటుంబ వ్యవహారం తీసుకోవాల్సిన పనిలా ఇది భూ వ్యవహారం అయితే ఖచ్చితంగా మీరు కోర్టుకి పోయి న్యాయం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా అన్నదమ్ములు, మా నాయన వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు. మాకేమన్నా మా పెద్దవాళ్ళు ఎనభై ఏళ్ళు మా నాన్నకి, మా అమ్మకి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతున్నాయి. ఈ విధంగా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చింది రాండి అంటే మాత్రం రారు. అయితే కన్నా మన మంగళవారం నైటు మా వదిన మా అన్న కూతురు ఇద్దరు రామాయణంకి వచ్చినారు. మేము సీసీ కెమెరాల్లో పెట్టినాము, పెట్టినా కూడా మేము ఇంట్లో నుంచి చూసినాము. అయితే కన్నా వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రం ఇమీడియట్గా వస్తారు. ఎనభై ఏళ్ళ వయసు, డెబ్బై ఐదు ఏళ్ళ వయసు, ఈ వయసు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇంటి ముందు మా చిన్నాయన కొడుకున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. ఏమైనా అడిగితే మాత్రము అప్పుడు ముందరకు రారు. అయితే కన్నా అరగా చిన్నపిల్లలు పోయి మా అన్న వదిన మా వదిన మా అన్న కూతురు ఇద్దరు పోయి ఫోన్లు చేస్తే మాత్రం ఇమీడియట్గా వస్తారు. ఇది ఎక్కడైనా సరిపోతుంది. మా ఫ్యామిలీలో ఏం విశేషాలు ఏం అవసరం లేదు కదా. అయితే కన్నా దానికి తోడు ఇప్పుడు మా నాయనకి ఎంత పెన్షన్ వస్తుంది ఏమి మా చిన్నాయన కొడుకు అవసరం లేదు. అయితే కన్నా ఆయన సంపాదించుకున్నాడు, ఓన్గా సంపాదించుకున్నాడు. మా నాన్న నాకు కొంత ఆస్తి ఇచ్చింటే వాళ్ళ మా మా అన్న ఆస్తి ఏమి ఇవ్వలేదు, ఏమి మా వదిన ఆస్తి అయితే ఇవ్వలేదు. నాన్న పుట్టించుకున్న దానికి మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినారు. అయితే కన్నా మీకు ఏమన్నా వ్యవహారాలు ఉంటే ఖచ్చితంగా మీరు కోర్టుకు వెళ్ళి తెలుసుకోవాల్సిందిగా నేను చెప్తాను, మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాలను వెంటనే తొలగించాలని బహుజన యువసేన అధ్యక్షులు పుతిన్ డిమాండ్ చేశారు. నేడు విజయవాడలో రాష్ట్ర అసిస్టెంట్ కమిషనర్ మరియు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్కు బీవైఎస్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పర్యావరణాన్ని కాపాడేందుకు బఫర్ జోన్లు ఏర్పాటు చేస్తే madanapalle మున్సిపల్ అధికారులు మాత్రం నిబంధనలు అతిక్రమించి అనుమతులు మంజూరు చేయిస్తున్నారని ఆరోపించారు. చెరువుకు వెళ్లే కాలువను మూసివేసి నిర్మాణం చేస్తే టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలా అనుమతి మంజూరు చేస్తారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలను పూర్తిగా తొలగించాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
madanapalle కోమటివాన్ చెరువుకి అతి సమీపంలో ఉన్న బఫర్ జోన్లో బఫర్ జోన్ని ఆక్రమించుకోవడమే కాకుండా అక్కడ ఉన్న నీటి కాలువను సైతం ఆక్రమించుకొని అక్కడ పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఆల్రెడీ కొన్ని నిర్మాణాలు చేపట్టారు, ఇప్పుడు కొన్ని నిర్మాణాలు చేపడుతున్నారు. వాటిపైన చర్యలు తీసుకోమని చెప్పి మున్సిపల్ అధికారులకి ఎన్నిసార్లు మేము ఫిర్యాదు చేసినా కూడా వారు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అంటే ఇక్కడ గమనిస్తే మున్సిపల్ అధికారులకు కానీ సంబంధిత అధికారులకు ఎవరికైనా కూడా కానీ ఆ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టడం వల్ల రేపు ఎప్పుడైనా కానీ వర్షాలు సంభవిస్తే ఎక్కువ శాతం వర్షాలు కురిసినప్పుడు అక్కడ వరదలు వచ్చే ప్రమాదం ఉంది. ఆ వరదలతో ఎక్కువ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే పరిస్థితి ఈరోజు madanapalle లో ఉన్నా కూడా మున్సిపల్ అధికారులకి ప్రజల ప్రాణాలన్నా కూడా ప్ర ప్రజలకు ఇబ్బంది కలుగుతుందన్నా కూడా ఏమాట ఏమాత్రం పట్టరానట్టుగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. అలాగే అక్కడ ఉన్న నీటి కాలువల్ని వాళ్ళు ఆక్యుపై చేయడం వల్ల, ఆ బఫర్ జోన్ ఆక్యుపై చేయడం వల్ల రైతులకి ఆ వర్షం పడడం వల్ల అక్కడ నుండి వ్యవసాయానికి నీరు లేక, వ్యవసాయం జరక్క రైతులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు Madanapalle లో ఉన్నా కూడా ఈ ఈ మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇంత ప్రాణ నష్టం, ప్రజలకి ఇంత ఇబ్బంది జరుగుతుంది, రైతులకి ఇంత ఇబ్బంది జరుగుతుంది అన్న వాటిపైన మీరు ఎలా అనుమతులు ఇచ్చారు? అలాగే అనుమతులు మీరు ఇచ్చారో, ఇప్పుడున్న అధికారులు ఇచ్చారో లేదో తెలీదు. మరి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే మేము ఫిర్యాదు చేసినా కూడా మీరు ఎందుకు వాటిపైన చర్యలు తీసుకోవడం లేదు? మీరు దయచేసి చర్యలు తీసుకో చర్యలు తీసుకునే ముందు మీరు ఆ చెరువునంతా కూడా సర్వే చేయించండి. మీ మున్సిపల్ సర్వే నుండి మీ విస్తీర్ణం, చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, ఆ విస్తీర్ణంలో బఫర్ జోన్ ఎంతవరకు వస్తుంది, దాన్ని సర్వే చేయించండి. అక్కడ కాలువ ఎక్కడుంది దాన్ని సర్వే చేయించి దానిపైన మీరు ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసినారో చర్యలు తీసుకోండి అని అంటే కనీసం సర్వేయర్ మేము ఎన్నిసార్లు పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసినా కూడా ఈ రోజుకి కూడా చర్యలు తీసుకోవడం లేదు. కానీ ఎండార్స్మెంట్లో మాత్రం అతి త్వరలో మేము సర్వే చేయిస్తాం, అతి త్వరలో వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎండార్స్మెంట్ పెట్టి పీజీఆర్ఎస్ క్లోజ్ చేస్తున్నారే కానీ మరి మేము దాదాపుగా మూడు నాలుగు నెలల నుండి మేము ఫిర్యాదు చేస్తుంటే కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కావున మీరు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి ఆ చర్యలు తీసుకోవడంలో ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో ఆ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని, అలాగే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ న్యూస్ అనే బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక కమిషనర్ గారికి, అలాగే డైరెక్టర్ గారికి, అసిస్టెంట్ డైరెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే మేము చర్యలు తీసుకోమని చెప్పి సిఫార్సు చేస్తున్నామని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది. కావున ఇప్పుడు ఉన్నతాధికారుల కన్నా విలువిచ్చి మా ఫిర్యాదులకు ఎట్లా మీకు లెక్క లేకపోయినా ఉన్నతాధికారులకైనా విలువిచ్చి మీరు వెంటనే చర్యలు తీసుకొని ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలగకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా, రైతులు ఇబ్బంది పడకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
రాష్ట్ర వ్యాప్తంగా డబల్ సెవెన్ డీడీఓ కార్యాలయాలను చిత్తూరు డీడీఓ కార్యాలయం నుంచి ప్రారంభించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను Madanapalle ఏఎంసీ చైర్మన్ జంగాల శివారాం కలిసి madanapalle మార్కెట్ యార్డ్ ఉన్న సమస్యలను రైతులకు ఏ విధంగా మేలు జరగాలో రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగిందని జంగాల శివరాం తెలిపారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వంలో పంచాయతీల బలోపేతానికి, అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందన్న madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పుంగనూరు మార్గంలో డివిజనల్ పంచాయతీల అభివృద్ధి కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. కోర్టు అనుమతి ఇవ్వడంతో కిడ్నీ రాకెట్కు సంబంధించి ఆధారాల సేకరణకు గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు తనిఖీలు నిర్వహించడం జరిగిందన్న డీఎస్పీ మహేంద్ర. నేడు పోలీస్, రెవెన్యూ, ఆరోగ్య శాఖల అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించిన డీఎస్పీ. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.